అండి. ఈ బ్లౌజ్ వచ్చి వర్క్ బ్లౌజ్ అండి. వర్క్ అంటే కంప్యూటర్ డిజైన్, తక్కువ రేట్లో ఎంత బాగుందో చూడండి. కాస్ట్ కూడా తక్కువ, బ్లౌజ్ కూడా లుక్గా ఉంది. క్లాత్ కూడా ఈ క్లాత్తో అయితే మనం కంప్యూటర్ వర్క్ చేయించుకోవచ్చు. ఎందుకంటే బ్లౌజెస్ కొన్ని అయితే కంప్యూటర్ వర్క్ సారీస్లో బ్లౌజ్ కూడా చేయించుకోవచ్చండి. క్లాత్ని బట్టి. మగ్గం వర్క్ చేయించుకున్నప్పుడు ఎప్పుడైనా సరే సారీస్లో బ్లౌజ్ అయితే చేయించుకోకూడదు, ఎందుకంటే అది డెలికేట్గా ఉంటాయి కాబట్టి. టిష్యూ పట్టు వచ్చిందనుకుని చేయించుకోవచ్చు, అది స్టిఫ్నెస్గా ఉంటుంది కాబట్టి దానికైతే చేయించుకోవచ్చు, ఎంత కాస్ట్ అయినా పెట్టచ్చు. కంప్యూటర్ వర్క్ కాబట్టి ఇది కూడా క్లాత్ కూడా స్టిఫ్గానే ఉంది. దీనికి ప్రైస్ కూడా వర్తబుల్లే అండి. కంప్యూటర్ అంటే పెద్ద ఎక్కువ ఉండదు, మహా అయితే seven hundred, five hundred, six హండ్రెడ్లో పెడతాము. అందుకే సారీస్లో బ్లౌజు కొన్ని అయితే వర్క్ చేయించుకోవచ్చు, కొన్ని అయితే వర్క్ చేయించుకోకూడదు. ముఖ్యంగా పట్టు సారీస్ ఎక్కువ కట్ ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కుంటాం కాబట్టి నేను దానికోసం చెప్తున్నాను. కటింగ్ కోసం చెప్పలేదు అనుకోకండి, కటింగ్ మనం అన్నిసార్లు చెప్పుకునే ఉంటాము. మీకు బ్లౌజెస్ కోసం చెప్పాలని చెప్తున్నాను. కటింగ్ నేను మళ్ళీ చేస్తాను, మళ్ళీ మీకు కొలతలు కూడా చెప్తాను. హ్యాండ్స్ అలా తీసుకోవాలి చాలాసార్లు చెప్పానండి కటింగ్ కటింగ్ కోసం. ఇప్పుడైతే చెప్పలేదని ఏమనుకోకండి, ఒకసారి వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది.
There's not much to do when all I can is thinking about you. Not doing well, don't know where you are, 'cause you're not here. It's been way too long. If I could lay down beside you, I would, I would. When nothing really matters, that's all I wanna do. I hope that you are safe and that I will see you soon. If I could lay down beside you, I would, I would. I would, I would. We talk on the phone every night. Love to hear your voice, not sleeping well. And I know that you're right, but you should know it. You've been gone for way too long now.
ఈ computer work అన్నది మనం తక్కువ ప్రైజెస్లో పెడతాం కాబట్టి ఇది మనకు శారీలో వచ్చే బ్లౌజ్ అయితే బాగా Set అవుతుంది.
If I could lay down beside you, I would, I would. When nothing really matters.
ఎందుకంటే కంప్యూటర్ కంటే మగ్గం కంటే కంప్యూటర్ బ్లౌజే తక్కువ రేటు. అయినా కంప్యూటర్ బ్లౌజ్ కూడా తీసి పాడవలసిన అవసరం లేదండి, చాలా నీట్గా ఉంది. మీరు చూడండి ఈ బ్లౌజ్ ఎంత బాగుందో, వర్క్ ఎలాగుందో మీరే కామెంట్ చేయండి. మరి నేను చెప్పింది కరెక్టే కదా? మగ్గం వర్క్ ఎప్పుడూ కూడా బయట హాఫ్ వాట్ తీసుకుని కుట్టుకోవాలి.
నెక్ అయితే ఎలా తిప్పాలో మీకు చూపిస్తున్నాను కదండి. నెక్క తిప్పేట తిప్పాక చిన్న చిన్న టక్స్ అన్నది కంపల్సరీ పెట్టాలి. అదే మెడ కుట్టినప్పుడు కూడా చూసుకోవాలి. అటు ఇటుగా దారం మనం ఆ వర్క్ మీద పడితే మాత్రం నీట్గా రాదు. వర్క్కి దానికి మధ్యలో అయితే స్టిచ్చింగ్ వేయాలని లైనింగ్ అతుక్కున్నట్టు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. బ్లౌజు బ్లౌజు టిష్యూ మాల్నే చాలా లుక్గా కనిపిస్తుంది నాకైతే. దాని మీద వర్క్ కూడా చాలా బాగుంది. ఎల్లో గోల్డ్ వేసి థ్రెడ్డింగ్ కుట్టిన వాళ్ళు వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. నెక్కలు తిప్పినప్పుడు మాత్రం ఒకటికి పదిసార్లు చూసుకోవాలి. సింగిల్ పాదం కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇది మామూలు కంప్యూటర్ డిజైన్ కాబట్టి. టక్స్ మాత్రం పెట్టుకుంటే నెక్ రౌండ్స్ అన్నది బాగా తిరుగుతుందండి. అన్నిటికి మనం ఎక్కువ ప్రైజెస్ పెట్టక్కర్లేదు బ్లౌజెస్కి, కొన్నిట్లకే పెట్టాలండి. మనకు శారీని శారీ చూస్తే తెలిసిపోద్ది. స్మూత్గా ఉన్న శారీస్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి. వాటికి అందులో బ్లౌజులు మాత్రం మనం ఎక్కువ వర్క్ చేయించి కుట్టించుకుంటాం కాబట్టి అది ఎప్పుడు కూడా శారీస్లో బ్లౌజ్ చేసుకోకూడదు. హాఫ్ ఫట్ తీసే తీసుకోవాలి. ఇలాంటి టిష్యూ అయితే అయితే మగ్గం కూడా వీటికి కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే క్లాత్ చూసాను కదా, చాలా స్టిఫ్నెస్గా ఉంది. నేను కుట్టినప్పుడు నాకు అర్థమైపోద్ది టైలర్గా ఏ బ్లౌజు ఎలా ఉంటుంది, ఏ క్లాత్ ఎలా ఉంటుందో నాకైతే అర్థమవుతుంది. ఇదైతే క్లాత్ అయితే బాగా స్టిఫ్నెస్గా ఉంది. షేప్లు కూడా వేసేస్తాను చూడండి. షేప్లు వేసినప్పుడు కూడా ఎలా నిలబడ్డదో అలాగే మనం చూసుకోవాలండి. మొత్తం షోల్డర్ కూడా చాలా జాగ్రత్తగా జాయిన్ చేసుకోవాలి. నెక్ జారకుండా ఒక పాదం ఇంచు అయితే పెట్టుకోవాలండి. మనం అయితే పాదం ఇంచుకి ఎక్కువ పెట్టుకోకూడదు. ఇంకా హ్యాండ్స్ అయితే పొడవు హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా వర్క్ చేయించాను. ఎందుకంటే మొత్తం నెక్క చుట్టూ ఉండి హ్యాండ్స్కి లేకపోతే బాగోదు. ఆల్రెడీ హ్యాండ్స్కి బార్డర్ పూర్తిగా అయితే ఇచ్చేసాడు. అయినా సరే నేను వర్క్ చేయించాను. అతికి విధానం చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అంటే అందరూ ఒకలాగా అతకరు, ఎవరికి నచ్చినట్టు అలాగ అతకొచ్చు. ఎలాగ అతికిన హ్యాండ్ హ్యాండే. నేనైతే ఆఫ్ చేసుకుని అతికిస్తాను. కొంతమంది జెంట్స్ స్టైల్ ఎలాగ అతికిస్తారంట. నేనైతే అలా చేస్తాను, ఇలా కూడా చేస్తానండి. ఎందుకంటే మీకు తెలుస్తుందేమో అని ఐడియా. ఒకటి చెప్పనండి, మనకి హ్యాండ్ లాగా అయితే వేస్తాం, బ్లౌజ్ కటింగ్లోనే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తే ఇంకా కుట్టడం కూడా మనకి జాగ్రత్తగా కుట్టుకుంటే సరిపోద్ది. ఇలాగే అతకాలి, అలాగే అతకాలి. మీకు చెయ్యి సులువు ఎలాగుంటుందో అలాగైతే అతకండి. వాళ్ళు ఎలా చెప్పాను కాదు, మీకు సులువుని బట్టి అతకండి. అతుక్కోక అతుక్కోండి. ఒకే ఛానల్ అయితే చూసి ఒకసారి బ్లౌజ్ కటింగ్ అన్నది స్టిచ్చింగ్ అన్నది చూస్తే మీకు అన్నది బ్లౌజ్ ఎలా కుట్టాలన్నది ఒక అంచనా వస్తుంది. ఎలా డాట్స్ వెయ్యాలి, ఎలాగా నెక్ అతకాలి, ఎలా హ్యాండ్స్ తీయాలన్నది ఒకే ఛానల్ ఒకే వీడియో ఒక్కసారి చూడండి. చూస్తే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే మరీ అన్ని వీడియోస్ చూడకుండా ఒక్క వీడియో అయితే పర్టికులర్గా చూసారంటే మీకు అర్థమైపోద్ది. వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. ఇదైతే డాట్స్ కింద నడుం దగ్గర అయితే డాట్స్ వేసుకోవాలి, ఎందుకంటే పైపింగ్ వేయాలి. పైపింగ్ వేయకపోతే వర్క్ బ్లౌజ్ చేయించాక నీట్గా రాదు. కొంతమంది నెక్ నడుము చేతి కుట్లు వేయడానికి బెల్ట్ తిప్పేస్తారు నడుము బెల్ట్. నేను అలా కాదు, సిల్వర్ ఎంతకి వేస్తున్నానంటే సారీ అంతా సిల్వరే వచ్చింది, అందుకని నేను సిల్వర్ వేస్తున్నానండి. సిల్వర్తో వర్క్ చేయమంటే అసలు కనిపించట్లేదని ఎల్లో పెట్టి గోల్డ్ షేడ్ ఎల్లో పెట్టి నేనైతే వర్క్ చేయించాను. కంప్యూటర్ వర్క్ కూడా తక్కువే అండి, రీజనబుల్గానే తీసుకున్నారు. ఇలాంటి వర్క్స్ మీ వర్క్ మీకు కావాలంటే కంప్యూటర్ డిజైన్ మగ్గం కానీ స్టిచ్చింగ్ కావాలంటే నా ఛానల్ చూడండి. నేను స్టిచ్చింగ్ కూడా చేస్తాను. అందుబాటులో కాకినాడ అయితేనే నేను చేయగలను. మనకి లోకల్లో ఎక్కడైనా సరే నా నెంబరు ఇస్తాను. మీకు మాత్రం నా ఛానల్ చూస్తే మొత్తం అన్నది అర్థమవుతుంది. నేనైతే కుడతాను. డోర్ డెలివరీ కూడా నాకు అవకాశం ఉంటే నేను చేస్తాను ఖచ్చితంగా.
డాట్స్ అతికేటప్పుడు కూడా సైడ్లో అతికేటప్పుడు కూడా ఇలా చూడండి, ఫస్ట్ చేయిలు చూసుకోవాలి, తర్వాత చంకలు చూసుకోవాలి. దాన్ని బట్టి అయితే తినంగా స్టిచ్చింగ్ అని వేసేసుకుంటే మళ్ళీ ఎదర షేపులు కూడా చూసుకోవచ్చండి. షేపులు కూడా చూసుకుంటే మొత్తం చూసారా కరెక్ట్గా నాకైతే ఆది ప్రకారం అయితే వచ్చేసిందండి. కొంతమంది టక్స్ పెట్టుకుంటారు చంక దగ్గర, నడుం దగ్గర. ఆ టక్స్ పెట్టుకున్నా సరే తేడాలు వస్తాయండి. టక్స్ పెట్టుకోకుండా మనం కుట్టినప్పుడే ఆది బ్లౌజ్ ప్రకారం ఒక కొలత అన్నది చూసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే ఈ టక్స్ పెట్టుకునే అవసరం కూడా లేదు. టక్స్ పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. ఇలాగైతే నేనైతే చేసుకుంటాను. నేను టక్స్ అయితే పెట్టుకోను. పెట్టుకున్న తర్వాత మనం ఎలాగైనా అతికినప్పుడు తేడాలు వస్తున్నాయి, అందుకే నేను టక్స్ పెట్టను. ఇలాగైతే ఆది ప్రకారం చూసుకుంటాను. ఖర్చులు అయితే పెడతాను, ఎందుకంటే పెళ్ళి కావాల్సిన అమ్మాయిలు ఏమో ఏ టైంలో ఎలా ఉంటుందో ఒళ్ళు తత్వం తెలియదని ఖర్చులు ఉంచుతాను కంపల్సరీ. తర్వాత వాళ్ళు ఫీల్ అవ్వకూడదని. ఇది వచ్చి వెనకాతలు వచ్చి ఒక వెనకాతల కుర్చీలు అండి. ఒక నాలుగు అంగుళాలు పొడవు, నాలుగు అంగుళాలు వెడల్పు తీసుకోవాలి. ఈ కుర్చీలు మరి ఎవరికి వచ్చో ఎవరికి రాదో తెలియదు. మీకైతే ఒకసారి చూపిస్తున్నాను. ఇలాగ తీసుకుని స్క్వేర్ టైప్లో ఇలాగా ఇలా నేను చూపించే విధానం ఎలా మడత పెట్టుకోవాలి. అటు ఇటు కూడా ఒక సమోసా మోడల్లా మడత పెట్టుకోండి. నాలుగు ఇంచులు పొడవు, నాలుగు ఇంచులు వెడల్పు తీసి సమోసా మోడల్లా మడత పెట్టుకోండి. మడత పెట్టుకుని మధ్యన థ్రెడ్డింగ్ అయితే పెట్టండి. థ్రెడ్డింగ్ పెట్టి ఒక స్టిచ్చింగ్ వేసేసుకోండి. స్టిచ్ చేసేసుకుంటే కదలకుండా రఫ్ చేసుకుని వేసుకోండి. వేసుకుని చూసారు ఎలా కుడుతుందో ఒకసారి కుట్టే విధానం కూడా చూసి మీరైతే వీడియోని చూసి స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడైతే చూడండి ఎంత అందంగా వస్తుందో కుచ్చి అయితే. మామూలుగా ఒకే విధానంగా పదే పది సార్లు పెట్టిందే పెట్టకుండా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేస్తే మనకన్నది లుక్ కనిపిస్తుంది. అదే బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు కూడా ఆనందపడతారు. వాళ్ళు చెప్పిన దానికంటే మనం ఇంకా బెటర్గా కుడితే మళ్ళీ మళ్ళీ మనకు బ్లౌజులు కూడా వస్తాయి. చూడండి ఎంత లుక్ వచ్చిందో, ఒక ఫ్లవర్ షేప్ లాగా. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. మరి నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగ టక్స్ అన్నది మనం రెడీ చేసేసుకోవచ్చు. కుర్చీలు అన్నది ఒకే మోడల్ అత్త మనకి పెట్టి చిరాకు వచ్చి సరే ఇదేదో కొత్తగా ట్రై చేద్దామని నేనైతే ట్రై చేశాను. నాలుగు వెడల్పు నాలుగు పొడవు తీసుకోవాలండి. సమోసాలా మడతెట్టి మధ్యన అయితే మీరు చూసారు కదా వీడియో, ఒకసారి మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను ఎందుకంటే నీట్గా వచ్చింది. ఏమైనా ఉంటే అలా చిన్న చిన్న కటింగ్ చేసేసుకోవాలండి. మళ్ళీ ఇంకోటి కూడా ఇలా సమో ఇలా ఒక పక్కకైతే సైడ్ చేసేసుకుని ఇంకోటి మొత్తం రెండు అయితే రెడీ అయిపోయి మళ్ళీ నేను పైన వే అదే పట్టు చీర కదా, పెళ్లి కూతురి సారీ, దానికి మళ్ళీ పైన కూడా మామూలుగా ఎప్పుడు పెట్టినట్టుగా నేను ఎప్పుడు పాత మోడలాగా ఎప్పుడు ఇలాగే పెడతాను. ఇదైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగానే వచ్చింది. మళ్ళీ పైన కూడా ఇంకో కుచ్చి అయితే ఇచ్చేసుకున్నాను. ఇంకో చూడండి ఇది కూడా చాలా బాగుంది. ఇలా పెడితే లుక్ అన్నది పట్టు శారీకి వస్తుంది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళు బాగా కుట్టింది అనుకోవాలి కానీ ఇలాగా సింపుల్గా తేల్చేసి కుట్టేసిందని అనుకోకూడదని నేనైతే రెండు విధాలుగా టక్స్ అయితే పెట్టాను, ఈ కుచ్చులు అయితే పెట్టాను. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నాకు కూడా బాగా నచ్చింది, కామెంట్ పెట్టండి. మరి ఛానల్ అయితే ఫుల్గా చూసేయండి. మరి మగ్గం వర్క్ బ్లౌజ్కి ఎంత పెట్టచ్చు, కంప్యూటర్ బ్లౌజ్కి ఎంత పెట్టచ్చు అనేది మీకు అన్నది ఒక ఐడియా వస్తుంది. కంప్యూటర్ తీసి పడేయక్కర్లేదు, మగ్గం తీసి పడే మగ్గానికైతే మనం బ్లౌజ్ అయితే పట్టు బయట తీసుకుని చేయించుకోవాలి. ఇలాగా శారీస్లో బ్లౌజు ఇదైతే కంప్యూటర్ కాబట్టి ఇది ఏం అవసరం లేదు. శారీస్లో బ్లౌజ్ కూడా తీసేసుకోవచ్చు. ఇది కూడా క్లాత్ స్టిప్ స్టిప్గా ఉంది. అదే స్టిప్గా క్లాత్ ఉంటాయి కదండి, ఉంటాయి కదా, టిష్యూ శారీస్ ఉంటాయి. ఇప్పుడు ఆ టిష్యూ శారీస్ ఏంటంటే కొంచెం బాగానే ఉంటాయి. ఆ క్లాత్లు అయితే ఊడిపోవడం, నలిగిపో చిరిగిపోవడం అన్నది ఉండదు, ఇడిపోవడం కూడా ఉండదు. ఇలాంటి వాటికి మాత్రం మనం కంప్యూటర్ చేంజ్ చేసుకోవచ్చు, వేరే పట్టు తీసుకోవచ్చు. మగ్గం చేయించుకునే వాళ్ళకి మాత్రం ఎప్పుడు కూడా ఆఫ్ పట్టు తీసుకోవాలి. ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టి దాని మీద మనం కాస్ట్ పెట్టినా తప్పులేదు. ఆ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, బ్లౌజ్ రెడీ అయిపోయిందంటే ఎలా అనిపించింది, కుర్చీలు ఎలాగ ఉన్నాయి, హ్యాండ్స్ ఎలాగ ఉన్నాయి, వర్క్ ఎలాగుందో, బ్లౌజ్ ఎలాగుందో కామెంట్ చేయండి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.